వేప చెట్టు భారతదేశంలో ప్రకృతి ప్రసాదించిన ఆయుర్వేదంలో ఇదొకటి. గ్రామాల్లో పొద్దున లేస్తేనే మనకు కనిపించేది వేప చెట్టు. ఒకప్పుడు వేప చెట్టు ఇంటింటికి ఒకటి ఉండేది. వేప చెట్టు లేని ఇల్లే లేదన్నా ఆశ్చర్యం లేదు. వేప చెట్టు ఉన్న చోట నీటి సంపద కూడా ఎక్కువగా ఉంటుందని, అలాగే కాలుష్యాన్ని నిరోధించే శక్తి సామర్థ్యాలు వేప చెట్టుకి ఉంటాయని పూర్వీకులు నమ్మారు. కాబట్టి ఇక్కడ చూసిన వేప చెట్లు పెంచారు మన పెద్దలు. అయితే నోరు మంచి అయితే ఊరు మంచిది అయినట్టుగా మనిషి శరీరంలో అన్ని భాగాలు సక్రమంగా పనిచేయాలంటే నోరు శుభ్రంగా ఉంచుకోవాలి. అందుకు ప్రకృతి ఇచ్చిన వేప పుల్ల మంచిదే. కానీ నేటి తరానికి దాని విలువలు తెలియక అత్యాధునికంగా వచ్చే రసాయనాలతో కూడిన పేస్టులు ఉపయోగిస్తూ రకరకాల జబ్బులకు గురి కావడంలో కూడా అది ఒక భాగం కావచ్చని, అందుకే వేప పుల్లతో తోమితే మంచిదని అంటున్నారు కొందరు పెద్దలు.
నేను చిన్నప్పుడు మా ఇల్లు చుట్టూ మొత్తం వేప చెట్లే ఉండేవండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను వేప పుల్లడం మానేయడం లేదు. ఎందుకంటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వేప పుల్లతోటి ఒక ఒక పద్ధతి ప్రకారంగా మనం పళ్ళు తోముకున్నట్లయితే ఆ పండ్లలో వచ్చే వ్యాధులు కానీ, నోట్లో వచ్చే వ్యాధులు కానీ రాకుండా ఇది నిరోధిస్తుంది. ఇది నిరోధక శక్తి దీంట్లో చాలా ఉంటుంది. దాదాపు నూట ముప్పైకి పైగా పోషకాలు ఈ వేప పుల్లలో ఉంటున్నాయి, ఈ వేప చెట్టులో ఉంటాయి. మేము ఏదో ఒక పుల్లను తెంపుకొని ఆ వేప పుల్లతో మా యొక్క పండ్లను తోముకొని మరి నేను ఇక్కడి నుంచి ఎక్సర్సైజ్ చేసుకుని వెళ్ళేవాడిని. ఇది అద్భుతం అండి. ఎన్ని ఇప్పుడు వచ్చినటువంటి ఆధునికమైనటువంటి పేస్టులు కానీ బ్రష్లు కానీ అవన్నిటికంటే కూడా.
Peddapalli జిల్లా Godavarikhani Kakatiya university P G college గ్రౌండ్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం వాకింగ్ చేస్తూ అక్కడే ఉన్న వేప చెట్టు నుండి వేప పుల్లలు తీసుకుని పళ్ళు తోముతూ వాకింగ్ చేస్తుంటారు ఇక్కడి ప్రజలు. వేప పుల్లలతో ఉపయోగాలు ఏంటి అనే విషయంపై న్యూస్ ఎయిటీన్ ప్రతినిధి వారిని సంప్రదించగా వారు స్పందిస్తూ వేప పుల్లతో పళ్ళు తోమితే కలిగే ప్రయోజ ప్రయోజనాల గురించి కొన్ని ఆసక్తికరమైన వివరాలు తెలిపారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
వలన మా మౌత్ క్లీన్ అవ్వడమే కాకుండా స్మెల్, ఎవరికైనా స్మెల్ వచ్చే వాళ్ళకు ఉంటే స్మెల్ పోతుంది, నంజు పోతుంది, ఏమైనా కఫం గిఫం ఉంటే పోతుంది. డయాబెటిక్స్ వాళ్ళకు కూడా ఈ వేప పుల్ల తోముకోవడం వల్ల కొంచెమన్నా చేదు అనేది మన కడుపులోకి పోయి డయాబెటీస్ కూడా తక్కువ కావడానికి అవకాశం ఉంది.
పళ్ళల్లో ఉన్న జెమ్స్ అన్నీ చచ్చిపోతాయి, పళ్ళు స్ట్రాంగ్ అవుతాయి, చిగుళ్ళు స్ట్రాంగ్ అవుతాయి. ఒకప్పుడు మన పురాణాలలో పెద్దవాళ్ళందరూ వేప పుల్లే వేసేవాళ్ళు. ఇప్పుడు అది న్యూ ట్రెండ్ అయ్యి అమెరికాలో నూట యాభై డాలర్ డాలర్లకు ఒక పుల్ల అమ్ముతున్నారు. అంటే మన కరెన్సీ ప్రకారం రెండు మూడు వేలు అవ్వచ్చు. ఎందుకు అంటే ఇది సైంటిఫిక్గా కూడా యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. నోట్లో ఉన్న క్రిములు కీటకాలన్నీ ప- చనిపోయి పండ్లు స్ట్రాంగ్ అయితే, చిగుళ్ళు స్ట్రాంగ్ అయితే. సో అందరం.
ప్రతిరోజు ఉదయం వేప పుల్లతో పళ్ళు తోమడం వల్ల వేపలో ఉన్న ప్రత్యేక గుణాలు పళ్ళు తెల్లగా చేయడంతో పాటు నోటి నుండి వచ్చే దుర్వాసనను తొలగిస్తుందని వాకర్స్ తెలిపారు. అంతేకాకుండా పళ్ళ లోపల ఉన్న బ్యాక్టీరియా, సూక్ష్మ క్రిములు తొలగి తొలగించి చిగురులు మరియు పళ్ళను బలపరచడంలో వేప కీలక పాత్ర పోషిస్తుందని వారు తెలిపారు. అంతేకాకుండా వేపలో anti cancer, anti bacteria, antiviral, anti diabetes అనేకంగా ఉంటాయని వారు అన్నారు. అందుకే ప్రతిరోజు ఉదయం పూట వాకింగ్ వచ్చి వేప పుల్ల తీసుకొని పళ్ళు తోముతూ వాకింగ్ చేస్తుంటామని వారు తెలిపారు.
ఇప్పుడు వచ్చినటువంటి ఆధునికమైనటువంటి పేస్టులు కానీ బ్రష్లు కానీ అవన్నిటికంటే కూడా చాలా అద్భుతమైనటువంటిది ఈ వేప పుల్ల. మనం ఈ కొసకి మెత్తగా నవిలి దీంతో పండ్లని ఇలా వాష్ చేసుకున్నట్లయితే మరి పంటిలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, పిప్పళ్ళు కానీ, ఈ పంటిలో ఇరుక్కున్నటువంటి మనం రాత్రి పొద్దున తిన్నటువంటి ఆహార పదార్థాలు కానీ అవన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఏ విధమైన పంటి ప్రాబ్లమ్స్ లేకుండా నోటిలో ఈ చిగుర్లకు కానీ ఈ, ఈ చిగుర్లకు కానీ ఇవన్నీ కూడా పటిష్టంగా ఉండడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. దీంట్లో ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో ఉన్నాయి. వేప పుల్లతోటి తోమడం అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ.